లాల్ సలాం భీమ్ సలాం గద్దరన్న నీకు లాల్ సలాం.
పొద్దయి పొడిసిండో పోరాటాల దారుల్లా, పాటల పొద్దయి ఒడిసిండో పల్లె పులిమేరల్లా.
మట్టి మనుషుల మాటమ్మా, ఎట్టి బతుకుల పాటమ్మా, కాలము గన్నా కొడుకమ్మా, కష్టజీవుల బిడ్డమ్మా.
పొద్దయి పొడిసిండో పోరాటదారుల్లా, ఆటల పొద్దయి పొడిసిండో పల్లె పులిమేరల్లా.
ఓరుల్లో ఓ జనముల్లో ఒకటి రెండు కాదుల్లో వందలు వేలు లక్షల్లో విప్లవ ఋతువుల మీరుల్లో విజయ విహారమ రోజుల్లో కోట్ల గొంతులు ఒక్కటై గర్జించిన జనగానం, గద్దరన్న ఒక యుద్ధ నౌకై నడిపించిన పోరాటం.
పొద్దయి పొడిసిండో పోరాటాల దారుల్లా, పాటల పొద్దయి పొడిసిండో పల్లె పొలిమేరల్లా.
కనక కన కన కనక డప్పుల మాదిగ డప్పుల దరువుల మధ్యన జనకు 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 మరి జనం గుండె చప్పుల్ల మధ్యన విప్లవాన్ని కైగట్టి పాడుతూ కాలిగజ్జలత కవాతు చేస్తూ కత్తుల వంకర మీద నడుస్తూ ఎర్ర జెండను ఎగరేస్తూ ఎన్కౌంటర్లకు ఎదురు నడుస్తూ.
పొద్దయి పొడిసిందో పోరాటాల దారుల్లా, పాటల పొద్దయి పొడిసిందో పల్లె పులిమేరల్లా.
అదిగో చూడు అదిగదిగో విప్లవ ప్రధాన విల్కాడై, శ్రమజీవులకు చెలికాడై, జనం పాటకు జతగాడై, ప్రపంచ స్థాయి పాటగాడై. దొరలతో యుద్ధం చేసిండో, దోపిడిపై దండెత్తిండో, మందిలో ఒకడైండో, పాటల మందు పాతరై పేలిండో.
పొద్దయ్యి పొడిసిందో పోరాటాల దారుల్లా.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. సిర్రాచిటికే అందుకున్న సీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన దండోరెయ్యాలు. మోకును గట్టి తాడెక్కే గౌడన్నల బతుకుల్లో నింగికి రాకెటు పంపించే రోజులు రావాలు. అడవిల బతికే ఆదివాసి గిరిజన తండాలు, బంజారా బతుకుల్లో బహుజన వెలుగులు వంచాలు. వేల మందలుగా సేనా గొల్ల కురుమల గడపల్లో గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలు. బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, అనగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, బానిస బతుకులే పోయి మా రోజులు రావాలంటే, అనగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలు. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే.
బండను రెండుగా చీల్చేనా వడ్డెర జాతుల్లో, అభివృద్ధికి అడ్డం గీసిన కంచెను బద్దలు కొట్టాలో. వలనే అల్లి చెరువుల చేపలు పట్టిన ఇళ్లల్లో ఏటికి ఎదురీదే ఉద్యమ వైసాగాలు. మూట ముళ్ళ బట్టి కదిలే సంచార జాతుల్లో ఈ దేశం గల్లా పెట్టె పైన అధికారం రావాలో. కమ్మరి కుమ్మరి సాకలి మంగలి సర్వాజనులల్లో చట్టాల అమలు కాడా మా సంతకముండాలో. వేలులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలో, వేల ఏళ్ల బానిసత్వం పోయి దేశం నేలాలో. వేలులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలో, వేల ఏళ్ల బానిసత్వం పోయి దేశం నేలాలో. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలో, అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే.
కొండా సన్నిబాబు, సిపిఎం పార్టీ పెదబయలు మండల కార్యదర్శి. ఈరోజు మొత్తం ఈ పెదబయలు మండలంలో ఉన్నటువంటి ఏదైతే పీవీటీజీ గ్రామాలు ఉన్నాయో ఈ గ్రామాల్లో ఎనిమిదవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు దాకా ప్రజా చైతన్య యాత్ర చేయటం అనేది జరిగింది. అందులో భాగంగానే ఈరోజు లక్ష్మీపేట అలానే అడుగులపుట్టు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి గ్రామాల్లో విస్తృతంగా సిపిఎం బృందం పర్యటించి ఆ గ్రామాల్లో వచ్చినటువంటి సమస్యలు ఈరోజు ఈ లక్ష్మీపేట అడుగులపుట్టు పంచాయతీ పరిధిలో గల సచివాలయంలో ఈరోజు ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్ల మేరకు ఇక్కడ ఇవ్వటం అనేది జరిగింది. ప్రధానంగా ఈరోజు ఎండాకాలం ప్రారంభమైంది. గ్రామాల్లో మంచినీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఎందుకంటే మేము గతంలోనే చెప్పాం, ఈ ప్రాంతంలో మంచినీటి సమస్య సంబంధించి లక్షలాది రూపాయలు ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శి అలానే సెక్రటరీ మొత్తం కుమ్మక్కై మొత్తం కోట్లాది రూపాయలు లక్షలాది రూపాయలు మొత్తం అవినీతిన చేసిన పరిస్థితి ఉంది. గతంలో కలెక్టర్ గారికి కూడా మేము విన్నవించడం జరిగింది. అదే కాదు, గ్రామాల్లో మంచినీటి లేక అల్లాడిపోయే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. ప్రధానంగా ఈరోజు ఏవైతే పీటీజీస్ ఉన్నారో వాళ్ళని ఈ ఇల్లు నిర్మాణానికి ప్రభుత్వం రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు మంజూరు చేసింది. అది చాలదు, ఎందుకంటే పెరుగుతున్న ధరలకి అనుగుణంగా ఈరోజు ఇసుక, ఇటుక అలానే అన్ని రకాలైనటువంటి కూలీ రేట్లు, సిమెంట్ రేట్లు అన్నీ పెరిగింది. అందుకనే ఇల్లు నిర్మాణానికి పది లక్షల రూపాయలు వెంటనే చెల్లించాలి. అలానే ఇల్లుని ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇసుక ఫ్రీగా ప్రభుత్వమే చెల్లించాలని చెప్పి ఈరోజు మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా గ్రామాల్లో అన్ని రోడ్డు, మిగతా మౌలిక సదుపాయాలు, ఉపాధి హామీ బకాయిలు చెల్లించాలని చెప్పి ఈ డిమాండ్లు ఈరోజు మేరకు ఈరోజు పంచాయతీలో ఉన్నటువంటి సెక్రటరీ గారికి మేము సచివాలయం సెక్రటరీ గారికి విన్నవించడం జరిగింది. రేపు ఈ డిమాండ్లన్నీ మండలంలో ఉన్నటువంటి ప్రజలతో మొత్తం ఇరవై నాలుగు తారీఖున పెద్ద ఎత్తున మండల కేంద్రంలో గల ఐటీడీఏ ఎంఆర్ఓ కార్యాలయంలో పెద్ద ఎత్తున ఆందోళన చేసేదానికి పిలుపు ఇవ్వటం జరిగింది. కాబట్టి యావన మంది ప్రజానికం ఇరవై నాలుగున జరిగేటటువంటి భారీ ధర్నకు ప్రజలందరూ తరలివచ్చి తరలి రావాలని చెప్పి సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తుంది.